ఇంకా మళ్ళీ ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా? రాయచోటి ప్రజలు గర్జించారు, అదిరిపోయింది. మీ ఉత్సాహం చూస్తా ఉంటే ఏం తమ్ముళ్ళు శ్రీకాంత్ రెడ్డికి డిపాజిట్ వస్తుందా అని అడుగుతున్నా. ఎంపీ అభ్యర్థిని చిత్తు చిత్తుగా ఓడిస్తారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అవును అంటే గట్టిగా చెప్పండి కూడా చెప్పండి అవునని. ఈ రాయచోటిలో కాంగ్రెస్ పని అయిపోయింది. నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారి చేతుల్లో ఎంపీ చిత్తు చిత్తుగా ఓడిపోవడం ఖాయమైపోయింది. శ్రీకాంత్ రెడ్డి ఎగిరి పడ్డాడు కానీ సరైన మొగుడు దొరికాడు. అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా నేను మిమ్మల్ని. సరైన జోడి అవునా కాదా? ఓడిస్తారా లేదా? కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది. ఇక కడప ఎవరి ఇలాకా కాదు. ఏ పెత్తందారుల కిందన బానిసలుగా పనిచేయాల్సిన పని లేదు. 13వ తారీఖు మార్పుకు నాంది, గెలుపు మనదే, అభివృద్ధికి పునాదేసుకోవాలి. రాయచోట్లో ఉండే మీరు సిద్ధమా తమ్ముళ్ళు, ఆడబిడ్డలు మిమ్మల్ని అడుగుతున్నా. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, ముఖ్యమంత్రిగా సైకో జగన్ అయ్యాడు. రాయచోటికి ఏమైనా పనులు చేశాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏదైనా అయ్యాయని మిమ్మల్ని అడుగుతున్నా. పోనీ కడపలో స్టీల్ ఫ్యాక్టరీ వచ్చిందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. సొంత జిల్లాలో రైతుకు ఒక చిన్న పని, ఒక సాగునీటి ప్రాజెక్టు పూర్తి చేశాడా అని అడుగుతున్నా మిమ్మల్ని. నేను ఈరోజు ఒకటే సవాలు విసురుతున్నా. కిరణ్ కుమార్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి మేలు చేసిన వ్యక్తి మళ్ళీ ఎంపీ అయితే కేంద్రంలో కూడా పలుకుబడి ఉన్న వ్యక్తి, తప్పకుండా ఈ ప్రాంతానికి న్యాయం జరుగుతుందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
సొంత జిల్లాలో కరువు ఉందా లేదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏమైనా ఒక్క రూపాయి ఖర్చు పెట్టాడా అని మిమ్మల్ని అడుగుతున్నాను. కరువు ఉంటే అధికారులు వెళ్ళి జిల్లాలో కరువు ఉంది సార్ అంటే, మీ ముఖం కరువు ఎక్కడుందిరా, నా జిల్లాలో కరువు అంటే అవమానం అని చెప్పిన సిగ్గులేని ముఖ్యమంత్రి, ప్రజలంటే లెక్కలేని వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. తమిళలో నేను అడుగుతున్నా, ఎన్నికల మేనిఫెస్టో జగన్మోహన్ రెడ్డి అమలు చేశాడా అని మిమ్మల్ని అడుగుతున్నాను. 99% చేశానంటున్నాడు. చేశాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. కాదు, 99% చెయ్యలేదు. ఎన్ని మార్కులు వేస్తారు తమ్ముళ్ళు ఈ జగన్మోహన్ రెడ్డికి? గుండు సున్నా, సున్నా మార్కులు అవునా కాదా? నేను అడుగుతున్నా, మీ జీవితాల్లో ఏమైనా మార్పు వచ్చిందా? మీ ఆదాయం పెరిగిందా? మీ ఖర్చులు తగ్గాయా? మీ జీవన ప్రమాణాలు మెరుగుపడ్డాయా? ఇంకెందుకు తమ్ముళ్ళు ఈ చేతగాని ప్రభుత్వం? ఇది ఒక కోతల ప్రభుత్వం అవునా కాదా? తమ్ముళ్ళు, పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగాయా లేదా? కరెంటు ఛార్జీలు పెరిగాయా లేదా? ఎన్నిసార్లు పెరిగాయి? 9 సార్లు పెరిగాయి అవునా కాదా? తెలుగుదేశం ఉన్నప్పుడు 200 రూపాయలు కరెంటు, ఇప్పుడు ఎంత తమ్ముళ్ళు? 1000 రూపాయలు అయిందా లేదా? పోనీ మా తమ్ముళ్ళు కొంత బలహీనత ఉంది మందు బాబులకి, సాయంత్రం అయితే ఒక క్వార్టరేసి పడుకోవడం, తెల్లవారితే మళ్ళా కష్టపడడం, ఇది ఆసరాగా తీసుకుని 60 రూపాయల బ్రాందీని ఎంత కమ్ముతున్నాడు తమ్ముళ్ళు ఈరోజు? 200 అవునా కాదా? 200 అంటే చేయి చూపించండి, 200 అందరూ అవునా తమ్ముళ్ళు? 140 రూపాయలు ఎవరు చూడలేకపోతుంది. సైకో జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ పోతుంది అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆ మద్యం కూడా నాసిరకం మద్యం. తమిళనాడులో దొరికే మద్యం ఇక్కడ దొరుకుతుందా తమ్ముళ్ళు? తెలంగాణలో ఉండే మద్యం ఇక్కడ ఉందా తమ్ముళ్ళు? అన్నీ కూడా జే బ్రాండ్, జగన్మోహన్ రెడ్డి బ్రాండ్లు అన్నీ వచ్చేసాయి. ఆయనే హోల్సేల్, రీటైల్ షాపులో కూడా ఆయన అమ్ముకోవాలి. వచ్చిన డబ్బుల్లో ఆయన వాటా ఆయనకి వెళితే మిగిలిన ఏ కొద్దిగానో ప్రభుత్వ ట్రెజరీకి పోయే పరిస్థితి వచ్చింది. నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నాను.
ఇవన్నిటికీ సమాధానం చెప్పకుండా ఆయన వచ్చి మాట్లాడుతున్నాడు, నేను ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాను, అన్నీ కూడా అయిపోయినాయి, ప్రజలు ఆనందంగా ఉన్నారని అబద్ధాలు చెప్పే ముఖ్యమంత్రి ఈ ముఖ్యమంత్రి. నేను అడుగుతున్నా, ఈ రాయచోట్ల సూటిగా ఒక 5 ప్రశ్నలు అడుగుతున్నా. ఎన్ని మద్యాన్ని నిషేధిస్తామని చెప్పావా లేదా? తర్వాతే ఓటు అడుగుతానని చెప్పారా లేదా? చేశాడా తమ్ముళ్ళు? ఓటు అడిగే హక్కుందా అని అడుగుతున్నా. ఇది నీ ఎన్నికల మేనిఫెస్టో, నేనిచ్చింది కాదు, నువ్విచ్చిన ఎన్నికల మేనిఫెస్టోలో మద్యపాన నిషేధం చేస్తారని చెప్పావు, మాట తప్పావు. ఎన్నికల్లో ఓటు అడిగే హక్కు మీకు లేదని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. తమిళ ఈరోజు ఇంకో పక్క చూడండి, వారం రోజులు సిపిఎస్ రద్దు చేస్తామన్నాడా లేదా? పిఆర్సీ ఇస్తాన్నాడా లేదా? ఇంటీరియం రిలీఫ్ ఇస్తాన్నాడా లేదా? ఎన్ని వారాలైన తమ్ముళ్ళు చేశాడా అని అడుగుతున్నా. జాబ్ క్యాలెండర్ ఇస్తాన్నాడా లేదా? డిఎస్సి పెడతా అన్నాడా లేదా? ఏం తమ్ముళ్ళు ఉద్యోగాలు వచ్చాయా మీకు? మళ్ళీ జాబు రావాలంటే గంజాయి ఉండాలంటే జగన్ ఉండాలా? అవునా కాదా? రాష్ట్రాన్ని గంజాయిమయం చేసిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. జర్నలిస్టులకి ఉద్యోగస్తులకి ఇల్లు కట్టిస్తా అన్నాడు, కట్టించావని అడుగుతున్నా. అదే మరి ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకి, మైనారిటీకి 50% ప్రభుత్వ పనుల్లో రిజర్వేషన్ పెడతానాడు, పెట్టాడా తమ్ముడు అని అడుగుతున్నా. నేను ఒకటే చెప్తున్నాను, 2019 కంటే ముందు ముద్దులు పెట్టాడు, వరాలు ఇచ్చాడు, మీరు మైమర్చిపోయారు. వచ్చిన తర్వాత బాదుడే బాదుడు, గుద్దుడే గుద్దుడు, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. నష్టపోయామా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇలాంటి అబద్ధాలు చెప్పే అబద్ధాలు కోరు ఈ ముఖ్యమంత్రి. తమలో ఒక విషయం అడుగుతున్నా, మన కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, నేను ముఖ్యమంత్రిగా ఉన్నా. ఎప్పుడైనా మీ పట్టాదారు పాసు పుస్తకం పైన మా బొమ్మ వేసుకున్నామా అని అడుగుతున్నా, వేసుకున్నావా అని అడుగుతున్నా.
ఆ భూమి మీకు ఎవరిచ్చారని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి తాత ఇచ్చాడా? వాళ్ళ నాన్న ఇచ్చాడా? ఇప్పుడు చూడండి తమ్ముళ్ళు, దీనిపైన పట్టాదారి పాసు పుస్తకం పైన ఎవరి ఫోటో? మీ ఇంటి పెద్దనాయన, మీ తండ్రికి వారసుడాయన, మీ తాతకు వారసుడాయన. మీకు రోషం రాదా? మీకు కోపం రాదా? మీకు వస్తే చెప్పండి, ఖబర్దార్ జగన్, జాగ్రత్తగా ఉండమని అడగండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుడు వస్తాడు, శ్రీకాంత్ రెడ్డి. శ్రీకాంత్ రెడ్డి ముందు సమాధానం చెప్పు, ఆస్తి నాదా మీ జగన్ దాన్ని క్వశ్చన్ చేయమని మిమ్మల్ని అడుగుతున్నా. తమిళలో ఇప్పుడు మీ భూమి మీద కన్నుబడింది, కొత్త చట్టం చేస్తున్నాడు, జగన్ గ్రాబింగ్ యాక్ట్. ఇది జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్. ఇది వస్తే ఇంకా మీ భూమి మీది కాదు, అన్ని కంప్యూటర్లో ఉంటాయి. మీకు జిరాక్స్ కాపీలు ఇస్తాడు, డూప్లికేట్ కాపీలు, ఒరిజినల్ కాపీ ఇవ్వడంట. నేను ఒకటే చెప్తున్నా, ఆ డూప్లికేట్ కాపీ జిరాక్స్ కాపీ ఇస్తే తగలబెట్టండి, మేము వస్తాం, ఈ చట్టాన్ని రద్దు చేస్తాం, మీ ఆస్తి మీకే ఇస్తారని మీకు హామీ ఇస్తున్నా. నిన్న మొన్న మాట్లాడుతున్నారు, ఏమంటారంటే మహత్తర కార్యక్రమం చేశాడంట జగన్మోహన్ రెడ్డి, నోట్లో ఏలు పెడితే సైకో కొరకడంట. నిన్నే చెప్తున్నాడు, ఇక్కడ ఒక అవినాష్ రెడ్డి ఉన్నాడు. తమ్ముళ్ళు ఊకెళ్ళు బాబాయ్, ఊకెళ్ళు బాబాయ్, ఊకెళ్ళు బాబాయ్. మీకు తెలుసు కదా ఎవరు చంపారో, తెలుసా లేదా? తెలుసంటే చేలు పైకి ఎత్తండి. అందరికీ తెలుసు. పక్కనే నిందితుని పెట్టుకొని పాపం పిల్లవాడు అవినాష్ రెడ్డి. పిల్లవాడైతే ఎక్కడికి పంపించాలి? బడికి పంపించాలి. ఒక పలక బలపించి బడికి పంపించగానే పార్లమెంటుకు పంపిస్తావా జగన్మోహన్ రెడ్డి? ఇది న్యాయమా మీకు? మళ్ళీ మీ రోడ్డు వస్తే మీ ఊరికి కూడా గొడ్డలు వస్తుంది. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండాలి మనం అందరం.
ఈరోజు ఒంటిమిట్టు ఉంది మీ పక్కనే. ఒంటిమిట్లో కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఒక చేనేత కార్మికుడు భూమి రికార్డులు మార్చేశాడు. రికార్డులు మారిస్తే తహసీల్దార్ దగ్గరికి వెళ్ళాడు, అధికారుల దగ్గరికి వెళ్ళాడు, ఎవరు కూడా సమాధానం చెప్పలేదు. పోరాడి పోరాడి అలసిపోయి ఏం చేయాలో తెలియకుండా రైలు కింద తలబెట్టి ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వచ్చాడు. ఆ వార్త విని భార్య, కుమార్తె విషం తాగి చనిపోయారు. నేను ఒకటే చెప్తున్నా మీకు కూడా, రేపటి నుంచి దుర్మార్గుడు గాని రాజకీయాల్లోకి వస్తే, రాజకీయాల్లో ఉంటే మన బ్రతుకులు కూడా ఆ బ్రతుకులే అవుతాయి తమ్ముళ్ళు, జాగ్రత్తగా ఉండమని మిమ్మల్ని హెచ్చరిస్తున్నా. ఇలాంటి కార్యక్రమాలు చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వ్యక్తి ఈ సైకో జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు మేము ఎన్నికల మేనిఫెస్టో తీసుకొచ్చాం. ఎన్నికల మేనిఫెస్టో మీరు చూస్తే ప్రజా మేనిఫెస్టోని తీసుకొచ్చాం. మన మేనిఫెస్టో గలగలలాడుతా ఉంది. సకల జనులకు న్యాయం చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ఎన్నికల మేనిఫెస్టో వెలవెలబోయిందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఏం తమ్ముళ్ళు, మేము ఇచ్చిన మేనిఫెస్టోలో మీ అందరికీ అనేక విషయాలు ఉన్నాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. దమ్మున్న మేనిఫెస్టో మనది. ఏమీ లేకుండా ఎత్తిపోయిన మేనిఫెస్టో ఈ సైకో జగన్మోహన్ రెడ్డిది.